కొండాపురం మండలంలో చెరువులపై ప్రత్యేక దృష్టి సారించినట్లు సెక్షన్ 1 ఇరిగేషన్ ఏఈ ఈపూరు శ్రీనివాసులు పేర్కొన్నారు. ఇప్పటికే 9 చెరువులలో 90%, మరో 9 చెరువులలో 50% నీరు చేరిందన్నారు. ముందు ముందు చెరువులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా ఏఈ శ్రీనివాసులు తెలియజేశారు.
నా పేరు ఈదూరు శ్రీనివాసులు. నేను కొండాపురం మండలంలో కొండాపురం సెక్షన్ నెంబర్ 1 ఏఈగా వర్క్ గత సంవత్సరం రోజు నుంచి కొండాపురం సెక్షన్ నెంబర్ 1 ఏఈగా పనిచేస్తున్నాను. గత నా సెక్షన్లో మొత్తం 18 చెరువులు ఉన్నాయి. ఆ 18 చెరువులు గత 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి దాదాపు సగం చెరువులు అంటే 9 చెరువులు పైనే పూర్తిగా నిండిపోయినాయి. నిండిపోయి అలుగులు కూడా బారుతున్నాయి. ఒక 9 చెరువులు వివిధ స్టేజీల్లో ఉన్నాయి. అవి కూడా వాటిల్లో గర్మన్ పంట బిగ్ చెరువు అనేది, గర్మన్ పంట బిగ్ ట్యాంక్ అనేది ఒకటి గతంలో 7వ నెలలో కురిసిన వర్షాలు గండిపడ్డది. ఆ గండిని కూడా పూర్తి చేసి అక్కడ వేరే రైతు ద్వారా పూర్తి చేయించబట్టి ఆ చెరువుకి ఇప్పుడు 4 నెలలు నీళ్లు పైన వచ్చి ఇప్పుడు అలుగు పారుతా ఉంది ఆ చెరువు కూడాను. దాని పరిస్థితి కూడా ఆ విధంగా ఉంది. కొరవ చెరువులు కూడా వచ్చి వివిధ స్టేజ్లో, కొరవ 9 చెరువులు కూడా వివిధ స్టేజ్లో ఇంకో 2 రోజులు కనుక ఇదే వర్షాలు కనుక స్టార్ట్ అయితే ఆ 9 చెరువులు కూడా నిండిపోతాయి. ప్రస్తుతం చెరువులకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎక్కడ కూడా డ్యామేజ్.